రెండో శ్లోకంలో కనుక తలకాయ తిప్పి చూసినట్లయితే, అంటే వెంటనే, అంటే ఒక శ్లోకంలో అమ్మ యొక్క శక్తిని మనకి తెలియజేస్తూనే రెండవ శ్లోకంలోకి వచ్చేటప్పటికల్లా ఏం చెప్తున్నారు? అమ్మ ఆ శక్తి ఎలాంటిదో తెలుసా? పరమశివుడు ఒక్కరి వల్ల ఇంత జగత్తు ఆవిష్కృతమైందని మొదటి శ్లోకంలో చెప్పాం. రెండో శ్లోకానికి వచ్చేటప్పటికల్లా తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం అని చెప్పారు. అమ్మ నీ యొక్క పాద ధూళి ఉంది చూసావా, నీ అనుగ్రహాన్ని పొందడం అంటే పరమశివుడికి పత్నివి గనక ఆయన మనస్సు ఎందు రమించినావు. రమించడం వల్ల ఇంత జగత్తు యొక్క ఆవిర్భావ రచన కూడా జరిగి ఈ జగత్తు మా వంటి సాధకుల చేత, భక్తుల చేత, జీవరాశుల చేత నిండిపోయి ఉన్నది. అటువంటి జగత్తులో జరిగేటువంటి విలాసాన్నంతటినీ కూడా ముందుకు జరిపించడం కోసం, అసలు జగత్తు యొక్క సృష్టి రచన చేయడం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటువంటి మూడు శక్తి చైతన్యాలను మళ్ళీ జగత్తులోకి ప్రవేశింపబెట్టినాం. వారి వల్ల సృష్టి స్థితి లయలు జరుగుతూ ఉన్నాయి. ఆ సృష్టి యందు బ్రహ్మగారికి ఆ సృష్టి రచన చేయగలిగేటంత సామర్థ్యత రావాలన్నా, విష్ణుమూర్తి గారికి స్థితి రచన చేసేటువంటి శక్తి కలగాలన్నా, మహేశ్వరుడికి లయకారకుడయ్యేటువంటి సామర్థ్యం అందిపుచ్చుకునేటువంటి శక్తి కలగాలన్నా, అమ్మ నీ పాదములు ఎప్పుడు ఎలా ఉంటాయంటే ఎర్రని పాదములు. ఆ ఎర్రని పాదములు పైగా ఎలా ఉంటాయి? ఎందుకు ఎర్రగా ఉన్నాయి? మొట్టమొదటి చెప్పారు. పరమశివుడితో పాటు జగత్తంతా కూడా ఎలా ఉందిట? శిలాస్వరూపము అని చెప్పారు. ఆ శిలాస్వరూపమైనటువంటి జగత్తంతటినీ కూడా ఆయన వెనకాలే ఆయన యొక్క భార్యగా, పత్నిగా పతివ్రతా ధర్మాన్ని నెరవేరుస్తూ తిరుగుతూ ఉంటుంది ఆవిడ కూడా. అటువంటి శిలల మీద మృదువైనటువంటి నీ పాదాలు పడినందువల్ల నీ పాదాలు ఏమవుతున్నాయి? సునిశితమైనటువంటి పాదాలు, మెత్తనైనటువంటి పాదాలు అవడంతో కందిపోయినాయి. దానివల్ల అవి ఎర్రగా మారినాయి. ఆ ఎర్రగా మారినటువంటి పాదాలు ఎప్పుడు ఎందులో ఉంటాయి అంటే, అమ్మ నువ్వు ఎక్కడ అడుగు వేస్తే అక్కడల్లా కూడా ఆ ఎరుపుదనం, కందిపోయేటువంటి ఆ శిలల వల్ల కలిగేటువంటి బాధని నీకు తొలగించుకోవడం కోసం ఈ ప్రకృతి అయినటువంటి మాయాస్వరూపిణి అక్కడ తామరలను వికసింపచేస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి పాదాలు ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడక్కడ తామరలు వికసిస్తూ ఉంటాయట. ఆ వికసింపబడినటువంటి తామరల పైన ఉన్నటువంటి పాదములు కలిగినటువంటి దానా అని తల్లిని ఇక్కడ సంబోధిస్తున్నారు శంకరాచార్యుల వారు. అటువంటి పాదములు ఎప్పుడు ఏమవుతూ ఉంటాయి? తామరల మధ్యలో ఉండేటువంటి తూడు అంటాం. ఆ తూడు మధ్యలో పసుపచ్చని పుష్పరాగములు ఉంటాయి. అంటే పుష్పముల మధ్యలో ఉండేటువంటి ధూళి ఉంటూ ఉంటుంది. అది కూడా పసుపచ్చని రంగులో చక్కగా ఉంటుంది, బంగారు వన్నెతో ఉంటుంది. ఆ పాద ధూళి అంతా అమ్మ నీ పాదాలకి అంటుకుంటూ ఉంటుంది కదా. ఆ పాదములన్నీ కూడా ఎప్పుడు ఎక్కడ ఉంటాయంటే తామర పుష్పముల్లో ఉంటాయి.
ఆ తామర పుష్పములు నీ పాదములు నిత్యము ఆ తామర పుష్పములచే మోయబడుతూ ఉన్నాయి కనుక ఆ తామర పుష్పముల మధ్యలో ఉండేటువంటి ధూళి అంతా కూడా నీ పాదాలకి తగులుతూ ఉంది. ఆ తాగులుతున్నటువంటి పాదాలు ఎప్పుడు కదిల్చినా, ఆ పాదములు భక్తుల్ని అనుగ్రహించడం కోసం ఎప్పుడు కదిలినా ముందు ఏమవుతుంది అంటే ఆ పాదములకు అంటుకున్నటువంటి రాగ రేణువులు, పుష్పరాగ రేణువులు అంటాం, తామరలో ఉండేటువంటి ఆ రాగరేణువులన్నీ కూడా జగత్తంతా వెదజల్లబడుతూ ఉంటాయట. ఆ వెదజల్లబడుతున్నటువంటి పుష్పరాగములన్నింటినీ కూడా ధరించడం కోసం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం కోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడుకున్నటువంటి ఆదిశేషులు మొదలైనటువంటి దేవతలందరూ కూడా సమూహాలన్నీ కూడా నీ పాదాల దగ్గర శిరస్సులు వంచి ఉంటారమ్మా. ఆ వంచి ఉన్నటువంటి వారి మీదకి ఈ ధూళి పడేటప్పటికల్లా బ్రహ్మగారికి సృష్టి రచన చేసేటువంటి శక్తి, అలాగే విష్ణుమూర్తి గారికి మొత్తం జగత్తునంతా స్థితికారకుడుగా నడిపించగలిగేటువంటి సామర్థ్యము, అలాగే లయస్థితిని కొనసాగించగలిగేటువంటి దృఢత్వము మహేశ్వర స్వరూపానికి కూడా లభిస్తూ ఉంటుంది. పైగా అటువంటి లయ స్వరూపాన్ని జగత్తంతా విలసింపజేయడం కోసం మహేశ్వరుడు ఏం చేశారమ్మా, కేవలం తల మీద అందరిలాగా నాలుగు పుష్పరేణువులు వేసుకోవడం కాదు, మొత్తం శరీరం అంతా కూడా ఆ పుష్పరాగమును అలదుకున్నారట. అదే విభూది అయినది అని చెప్తూ ఉంటారు. కనుక ఇంత అద్భుతమైనటువంటి సౌందర్యము, ఇంత అద్భుతమైనటువంటి మాతృ లక్షణాలు, దాంతోపాటు జగత్తుని నడిపించగలిగి, దాంతోపాటు ఆ జగత్తుని సమర్థవంతంగా చక్కగా సాధనా దిశ వైపుకు తీసుకువెళ్ళగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి దానివు తల్లి. అటువంటి నీకు నమస్కరించినంత మాత్రము చేత జగత్తంతటిని నడిపించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి దేవతల ద్వారా మాకు కూడా ఏం కలుగుతుంది, ఈ జగత్తులో ఎటు నుంచి వచ్చామో మరల అటుకు ప్రయాణించేటువంటి సామర్థ్యత, జ్ఞానము, అదే శివజ్ఞానం అనేటువంటి అనుగ్రహం నీ వల్ల కలుగుతుంది. పాద రేణువుల నుంచి వెదజల్లబడేటువంటి అద్భుత ధూళి యందు తడిసి ముద్దైపోయేటువంటి అనుగ్రహాన్ని కలిగించు అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల ఈ రెండో శ్లోకాన్ని పుత్రభాగ్యం కలుగుతుంది అంటారు. అంటే ఆ భావన కలగాలి మనస్సులో అమ్మవారిని తలుచుకోగానే. ఆ అద్భుతమైనటువంటి మణిద్వీపంలో పంచబ్రహ్మాసన స్థితిగా కూర్చున్నటువంటిదై, ఆ పంచబ్రహ్మాసన స్థితిగా ఉన్నటువంటి తల్లి యొక్క పాదాలు రెండు తామర తూడులో తామర పుష్పము మధ్యలో ఉన్నట్లుగా, ఆ మధ్యలో ఉన్నటువంటి పాదములు రెండూ కూడా భక్తులు ఎప్పుడెప్పుడైతే శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఉంటారో వారి కోసం తల్లి కాళ్ళు సర్దుకోగానే ఆ కాలికి ఉన్నటువంటి పాదరేణువులన్నీ కూడా వారి యొక్క శిరస్సు మీద పడుతున్నట్లుగా ఆ భక్తుల స్వరూపంగా మనల్ని మనం భావించుకుంటూ మన మన శిరస్సుల మీద ఆ పాదరేణువులు చక్కగా పడ్డాయనేటువంటి భావనను కలిగజేసుకుంటూ నిజంగా అటువంటి అనుభూతిని కనుక ఈ శ్లోకాలను చదువుకుంటూ కనుక భావన చేసుకున్నట్లయితే ఇంకా అంతకు మించినటువంటి ఆనందము కానీ అంతకు మించినటువంటి మోక్షము కానీ మరొకటి లేదు అని శంకరాచార్యుల వారి యొక్క మనస్సులో వారు అనుకున్నటువంటి స్థితి. కలియుగంలో ఎవరిని నమస్కరించుకోవాలి, ఎవరిని ఎలా పట్టుకుంటే జీవుడు అద్భుతమైనటువంటి స్థితిని, అదే ఆధ్యాత్మిక పురోగతిని పొందుతాడు అనేటువంటి విషయాలు పెద్దగా పట్టించుకోడు. తనకున్నటువంటి లౌకిక కార్యాల వైపే మనస్సు రమిస్తూ ఉంటుంది. ఆ రమించడంలో వచ్చేటువంటి కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు, దాంతోపాటు కష్ట నష్టాల నుంచి బయటపడడం కోసం ఏం చేస్తాడు అంటే ఒక శక్తిని ఆరాధించడం కోసం ఉద్యుక్తుడవుతూ ఉంటాడు. అటువంటి సమయాలలో ఈ శ్లోకాలని తెలిసి చదివినా తెలియక చదివినా ఒక గురువు ద్వారా లభించినటువంటి ఈ శ్లోకాల్ని కనుక నిరంతర పారాయణ ఇటువంటి భావనతో కనుక చేసుకున్నట్లయితే వాడు ఉద్ధరింపబడతాడు. ఎలా లౌకికంగా అదృష్టవంతుడనేటువంటి మాట చెప్పబడుతూ ఐశ్వర్యవంతుడుగా మారతాడు. పారమార్థికంగా ఆ తల్లి పాదాలను నిరంతరము పట్టుకోగలిగేటువంటి అవకాశాన్ని కూడా తాను పొందుతూ ఉంటాడు. అటువంటి పాత్రత, యోగ్యత ఇవ్వగలిగేటువంటి శ్లోకాలు.